తాజాగా ట్విట్టర్ వేదికగా ఒక వీడియో అనేది పెద్ద ఎత్తున సంచలనం అవుతుంది. అది ఏంటయ్యా అంటే, గతంలో గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్తున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్తున్న సమయంలో గుంటూరు సమీపంలో ఒక ముసలి వ్యక్తి కారు వెహికల్ గుద్దటం ద్వారా అతను చనిపోవటం జరిగింది. అంటే గుద్దారు, తర్వాత తీసి అతన్ని ముళ్ళ పొదల్లో పడేశారు. తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రావటం, వచ్చేలోపు అతను ప్రాణాలు విడిచిపోవడం జరిగిపోయింది. అయితే తర్వాత పోలీసులు jagan వెహికల్స్లో ఒక కాన్వాయ్, అంటే ఇక్కడ పోలీసు వ్యవస్థను కూడా మనం ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పరిశీలన చేయాలి. ఎందుకంటే jagan కాన్వాయ్ గుద్దటం ద్వారా చనిపోయారని చెప్పారు. కానీ తాజాగా ఒక సీసీ ఫుటేజీ మొత్తం సోషల్ మీడియానే సర్క్యులేట్ చేస్తుంది. అదేంటనంటే, ఏదైతే jagan ప్రయాణిస్తున్నటువంటి కారు అతను అభివాదం చేస్తున్నప్పుడు అతను ముందుగా వెళ్తున్న వాళ్ళు పరిగెత్తడం ద్వారా, కారు స్పీడ్గా పరిగెత్తడం ద్వారా ఈ ఈ వృద్ధుడైనటువంటి వ్యక్తి ఆ కారు కింద పడి దెబ్బలు తగిలాయి. ఆ వీడియో సోషల్ మీడియా ఫుటేజ్ అనేది పెద్ద ఎత్తున ఆ ట్విట్టర్ ఎక్స్ వేదికగా అది పెద్ద ఎత్తున సంచలనం చూపిస్తున్నటువంటి ఆ వీడియో ఫుటేజ్ కనపడుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం, అతని ఫోటో ఫస్ట్ మనకి రిలీజ్ చేసినప్పుడు వాస్తవానికి అతనికి మెడ దగ్గర, ఈ చెవు దగ్గర, అట్లాగే ఈ కాళ్ళ దగ్గర, ఇక్కడ ఈ మోచేతి దగ్గర మాత్రం అతను దెబ్బలు తగిలాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏదైతే ఫుటేజ్ చూపిస్తున్నారో ఆ ఫుటేజ్లో ఉన్న విధంగా జరిగితేనే అతనికి ఆ విధమైనటువంటి దెబ్బలు తగిలాయి. నేను కూడా ఫస్ట్ టైం ఆ వీడియో ఫుటేజ్ చూసినప్పుడు ఎక్కడో నాకు చిన్న డౌట్ కొట్టింది. అసలు కారు గుద్దితే అతనికి తలకోయో చేతులకో ఎక్కడో దెబ్బలు తగలాలి, ఈ చెవి దగ్గర ఈ ప్రాంతంలో ఎందుకు అతనికి ఆ రక్తస్రావం జరుగుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అతన్ని కారు కింద తొక్కితేనే అటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మీరు కావాలంటే అతని వీడియోని మరొకసారి అతను, ఎందుకంటే అతను పడిపోయినప్పుడు అతని వీడియోని మీరు ఫుటేజ్ చూసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది అని నేను కూడా అనుకున్నా. అనుకున్న తర్వాత సరే యాక్చువల్గా పోలీసులు ఏమన్నారు, వేటారం దగ్గర తగలటం ద్వారా చనిపోయారని స్టేట్మెంట్ jaganలో ఉన్నటువంటి ఒక కాన్వాయ్ అని చెప్పారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి కాన్వాయ్ దొక్కటం ద్వారా అతను చనిపోయాడు అనేది ఫైనల్ సీసీ ఫుటేజ్ బయటకు వచ్చేసింది. తర్వాత మీరు ఇంకొక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆర్థిక సహాయం చేయడు. కానీ ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పది లక్షల రూపాయల చెక్కుని రైతు యువజన శ్రామిక ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది కదా, ఆ పార్టీ పేరు మీద ఉన్నటువంటి చెక్కుని పది లక్షల రూపాయలని ఏదైతే ఈ సింగయ్య కుటుంబ సభ్యులకు అందజేశారు. నేను అప్పటి నుంచి కూడా అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి మొత్తం లైఫ్ టైంలో ఎప్పుడు వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు కూడా ముద్దులు పెట్టి ఊరూరు విగ్రహ ఆవిష్కరణ చేసే చేసిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాల. ఎవరైతే రాజకీయాల్లోకి రావాలంటే నాయకులు ఉన్నారో ఆ నాయకులు ఆ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేశారు.
మీకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే, సపోజు ఇప్పుడు ఒక ప్రకాశం జిల్లాలో ఒంగోలు కాన్స్టిట్యూషన్ తీసుకుందాం. ఈ కాన్స్టిట్యూషన్లో ఒక రాజశేఖర, ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏ కారణం వల్ల చనిపోయాడు పక్కన పెట్టేసి నేను ఒక కారణంతో చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తికి చెక్కులు ఇవ్వ చెక్కు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే అక్కడ ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరావు గారు ఆ డబ్బులు అరేంజ్ చేశారు. అట్లాగా ఎక్కడ ఎక్కడ విగ్రహావిష్కరణ కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి రావటం, దన్నాలు పెట్టడం, వెళ్ళిపోవటం, ఆ కుటుంబాలకి చెక్కులు అందించడం అనేది గతంలో ఇలా జరిగింది. అలాంటిది ఫస్ట్ టైం ఈ దాదాపుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, ఈ వైసీపీ పార్టీ పుట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తన పార్టీ ఆఫీస్ నుంచి ఫండ్ అనేది రిలీజ్ చేయలేదు. ఫస్ట్ టైం సింగయ్య యొక్క ఇన్సిడెంట్లో మాత్రమే పది లక్షల రూపాయల చెక్కు ఏదైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యాలయం, ఆ కార్యాలయం పార్టీ మీద చెక్కు రిలీజ్ చేశారు. నాకు చాలా డౌట్ వేసింది, అసలు ఏంటి అసలు Jaganmohan Reddy first time cheque ఇచ్చాడే, అది అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వెళ్ళి చెక్ ఇచ్చినప్పుడే నాకు చాలా డౌట్ వేసింది. అందుకు నేను ఒకటి రెండు సార్లు చెక్ని క్లియర్గా చెక్ చేశా. ఎందుకంటే ఎవరైనా నాయకులు ఇచ్చారేమో, ఇప్పుడు సపోజ్ సత్తెనపల్లి కార్యక్రమం జరిగింది కాబట్టి అంబటి రాంబాబు ఏమైనా పెట్టాడేమో నేను అనుకున్నా. కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంటే యువజన శ్రామిక రైతు పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించినటువంటి దాని మీద చెక్కు మీద ఏదో పిచ్చి గీతలు నాలుగు గీతలు గీసి అక్కడ పది లక్షల అమౌంట్ వేసి చెక్ పాస్ చేశారు. సో నాకు అప్పటి నుంచి డౌట్ ఇది, అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి చెక్ ఇచ్చాడు అంటే జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ అజాగ్రత్త వల్ల ఇతను చనిపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అతను కారు కింద పడి చనిపోతున్నా కూడా అక్కడ వైసీపీ సైకోలు పిచ్చి మందు దాగి గంజాయి తాగి జై jagan జై jagan అని నినాదాలు చేస్తూ అతను కారు కింద నిమ్మకాయ తొక్కించినట్టు తొక్కిచ్చేసి మీరే మర్డర్ చేసి మీరే కనీసం ఆ శవాన్ని, సరే నీ కారు కింద పడ్డాడుగా, నువ్వు చూస్తూనే ఉన్నావుగా, తప్పే జరిగింది జరిగిపోయింది కదా, నువ్వు జరిగిపోయినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి అతనికి ట్రీట్మెంట్ చేయించాలి. ఒకవేళ నీ కారు కిందే పడి ఉంటే అతను ట్రీట్మెంట్ చేయించాలి. ట్రీట్మెంట్ చేయకుండా నిమ్మకాయ తొక్కించినట్టు తొక్కించేసి తీసి పొదల్లో పడేసి ఏదో అంబులెన్స్కి ఫోన్ చేసి అతన్ని తీసుకెళ్తే అప్పటికి అతని ప్రాణాలు కోల్పోయి చనిపోతే మీడియాలో పెద్ద ఎత్తున కథనం వస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ బట్ రాంబాబు రాంబాబుని చూడాలి. రాంబాబు మామూలు లాయర్ కాదు, వాడు క్రిమినల్ లాయర్. ఎందుకంటే ఈ ఇప్పుడు ఇంత దారుణం ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా దాని మీద ఖండించాల్సిన బాధ్యత ఉంది. అతన్ని కారు వెహికల్ ఆపి అవసరమైతే అతను నీకున్న కాన్వాయ్లో ఒక కాన్వాయ్ అతన్ని ప్రొవైడ్ చేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి బెటర్ ట్రీట్మెంట్ ఇస్తే బతికేవాడేమో. అతను నీ నీ స్వార్థ ప్రయోజనాల కోసం అతని పొట్టను పెట్టుకొని నిమ్మకాయని తొక్కించినట్టు తొక్కి పడేసి కాంపోజిషన్ కింద సెటిల్మెంట్ కింద పది లక్షల రూపాయలు చెక్కు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేశారు. కేసు పెట్టకుండా ఉండటం కోసం అని పది లక్షల రూపాయలు చెక్కుని ఇచ్చేశారు.
ఎందుకంటే ఇక్కడ పది లక్షల రూపాయల చెక్ ఎందుకు ఇచ్చాడో కూడా నేను క్లియర్గా చెప్తాను వినండి. జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కేవలం మూడు కాన్వాయ్స్లో మాత్రం మీరు వెళ్ళాలి, వంద మందికి మించి మాత్రమే వంద మందికి మించి మీరు వెళ్ళకూడదు. అంటే ఈ రూల్స్ అన్నీ కూడా బ్రేక్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ పర్యటనకి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, పులివెందుల ఎమ్మెల్యే గారు మాత్రమే దీనికి బాధ్యత వహించాలి. అందుకని చెప్పేసి ముందుగానే చడీ చప్పుడు కాకుండా పది లక్షల రూపాయలని ఒక వృద్ధుడి యొక్క తలకు రేటు కట్టి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చేసి చేతులు దులుపుకున్నాడు. చూడండి ఎంత నటోరియల్ క్రిమినల్ జగన్మోహన్ రెడ్డిని మీరు చూడండి. ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, చంద్రబాబు అనుకున్నామంటారా బయటకు వస్తే జనాలు చావారు, జగన్మోహన్ రెడ్డి ప్రతి యాత్రలోనూ జనాలు చచ్చిపోయారా. జగన్మోహన్ రెడ్డి వైజాగ్ వెళ్తానంటే బ్లాస్టింగ్లు జరిగాయి, శ్రీశైలం వెళ్తానంటే టర్మినేట్ పేరుపోయాయి. జగన్మోహన్ రెడ్డి పాదం రాష్ట్రానికి దరిద్రం. ఈరోజు అంత క్లియర్ ఫుటేజ్ వచ్చింది. అట్లాగే అతని అతని యొక్క చనిపోయినటువంటి విధానాన్ని చూస్తే నిజంగానే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో జరిగిపోయింది ఇది అని చెప్పేసి అటువంటి క్లియర్. ఎందుకంటే అతనికి దెబ్బలు తగిలిన విధానం కానీ అతనికి ఆ యాక్సిడెంట్ అయినటువంటి విధానాన్ని కానీ చూస్తే కామన్ మ్యాన్, సాధారణమైన ప్రజలు కూడా ఎస్ అతన్ని జగన్మోహన్ కాన్వాయ్ కింద పడితేనే జరిగిందని క్లియర్గా కనిపిస్తుంది. అరే మనుషులు కాదురా మీరు, మానవ జన్మ ఎత్తలేదా, మీలో మానవత్వం లేదా, ఇంత సైకోగల్లా తయారయ్యారు. ఒక మనిషి బండి కింద పడి చచ్చిపోతుంటే అతన్ని కనీసం హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలని తెలియనటువంటి మీరు మానసిక రోగుల కంటే దరిద్రులురా మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మానసిక పరిస్థితి మీద ట్రీట్మెంట్ చేయించుకుంటారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీడియోని చూస్తేనే అందుకే వాళ్ళు ఆ సైకో వాళ్ళందరూ రప్ప రప్ప నరుకుతామని చెప్పేసి ఆ ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద చెప్పాలి, క్లారిటీ ఇవ్వాలి. నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఏమీ తెలియని కక్క లెక్కన, ఏమి తెలియని అమాయకుల లెక్కన ఈయన ఒకరిని పరామర్శించడానికి వెళ్ళి ఇద్దరిని పొట్టన పెట్టుకున్నాడు. ఒక అంబులెన్స్ ఆగిపోవడంతో ఒక వైట్ ట్రీట్మెంట్ అందక ఇంకొకరు చనిపోయారు. మరి దరిద్రుడు బయటకు వెళ్తే ఇది వడగల్లవానంటే ఇది ఎట్లాగే ఉంది. అభం శుభం తెలియని అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఏది ఏమైనా తన్ను ఒక వృద్ధుడిని నిమ్మకాయ తొక్కించినట్టు తొక్కిచ్చేసి అది jagan కాన్వాయ్ తొక్కిందని అబద్ధాలు సృష్టించి చివరికి దాని కేసు కాకుండా ఉండటానికి పది లక్షల రూపాయల కాంపోజిషన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ మీద ఉన్నటువంటి చెక్ ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాహ్, క్రైమ్ చేయటంలోనూ క్రైమ్ని మేనేజ్ చేయటంలోనూ జగన్మోహన్ రెడ్డిని మించినోడు ఇంక మరి ఎవడు ఉండడు అనేది వాస్తవ విషయం.